తీసుకున్నారా? అమ్మవారి ఫోటో అమ్మ ఇది, ఇంటికి అతికించుకోవచ్చు. మనకు దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, మన అమ్మ పండుగని రాష్ట్ర పండుగ చేయాలని ఒక సంకల్పం. రెండు దీంట్లో అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఉంటారు. తీసుకోండి అమ్మ. ఇదే
గుమ్మం కాడ పెట్టొచ్చా?
గుమ్మం కాడ పెట్టుకోవచ్చు, డోర్కి అతికించుకోవచ్చు, గోడకి అతికించుకోవచ్చు, మీ ఇష్టం.
అమ్మవారి
ఇదిగో అమ్మవారు. మన దసరా పండుగ అన్ని రాష్ట్రాల్లో దసరా పండుగ రాష్ట్ర పండుగ చేసుకున్నారు, మన ఆంధ్రప్రదేశ్లో చేయలే. మన అమ్మ పండుగని రాష్ట్ర పండుగ చేస్తే ఇంకా ఎక్కువ ఘనంగా చేసుకోవచ్చు కదా అని ఒక ఆకాంక్ష అంతే. దాంతోపాటుగా మీకు అమ్మవారు అయ్యవారు ఇంట్లో పెట్టుకోవడానికి ఒక ఫోటో.
సార్ ఇంట్లో.